నా పేరు అర్జిల అప్పలరాజు, ఆంధ్ర మత్స్యకార జేఏసీ అనకాపల్లి జిల్లా ప్రెసిడెంట్ని, అలాగే స్థానిక జనసేన పార్టీ లీడర్ని. నిన్న అనగా తేదీ 25/6/2024 ఉదయం సుమారు 7 గంటల ప్రాంతంలో పక్కనే ఉన్న మా ముత్యాలపల్లి గ్రామంలోని ఉప్పుటేరు ఉంది. అది సముద్రానికి ఆనుకొని ఉంటుంది. సుమారు 18 నుండి 20 కిలోమీటర్ల వరకు దేవాడ నుండి ఇక్కడ ముత్యాలం వరకు ఆనుకొని ఉంటుంది, పారుతూ ఉంటుంది వాటర్ ఉప్పుటేరు. అక్కడ అందులోని వాటర్ అనేది ఎన్టీపీసీ అలాగే పక్కనే ఉన్న పరవాడ ఫార్మాసిటీలో ఉన్నటువంటి వ్యర్థాలు, అలాగే ఎన్టీపీసీలోని నుండి హాట్ వాటర్, అలాగే యాస్ ఆ ఉప్పుటేరు గుండా వచ్చి సముద్రంలో కలవడం వల్ల, అలాగే ఫార్మాసిటీ నుండి పైప్ లైన్లు అనేది సముద్రంలోకి వేశారు. అటు నుండి కూడా లీక్ అవడం వల్ల విద్యుత్ విష పదార్థాలు అందులోకి రావడం వలన చేపలు అనేవి చనిపోవడం జరిగింది. అలాగే రొయ్యలు, పీతలు, అలాగే మత్స్య సంపద పూర్తిగా నశించిపోవడం జరిగింది. అంటే ఇది ఇప్పుడే జరగలేదు. ఫార్మాసిటీ స్థాపించి సుమారు ఒక 18 సంవత్సరాలు అవుతుంది. ఎన్టీపీసీ 2 దశాబ్దాలు పైగా అవుతుంది. అనేక సార్లు మా ఈరోజు ఉప్పుటేరు అయిపోయింది. ఉప్పుటేరులోని కొంతమంది మత్స్యకారులు మాత్రమే వేట సాగిస్తుంటారు. అంటే సముద్రంలో వేట లేని సమయంలో నిత్యం కానీ వేట చేస్తూ ఉంటారు మత్స్యకారులు. కానీ సముద్రంలోని అనేక సందర్భాల్లోని ఈ విష పదార్థాలు వెళ్ళడం వల్ల, రసాయనాలు వెళ్ళడం వల్ల మత్స్య సంపదని ఆ ఒడ్డు నుండి పెద్ద పెద్ద చేపలు కూడా చనిపోవడం జరుగుతుంది. మాకు ఇప్పటికే ఈ కంపెనీలలో నుండి వచ్చే విష పదార్థం వల్ల మత్స్య సంపద పూర్తిగా నశించిపోయి ఉండడం వల్ల ఇప్పుడే అరకొర మత్స్య సంపద జరుగుతున్న సమయంలో ఇవి కూడా లేకుండా రోజు రోజుకి నశించిపోతున్నాయి. ఇప్పుడు అనేక ప్రభుత్వాలు మారాయి, అలాగే అనేక మంది ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు వచ్చారు, ఎంపీలు వచ్చారు. కానీ మా ముత్యాలంపాలెం పంచాయతీలో ఉన్నటువంటి మత్స్యకారులకు న్యాయం జరగలేదు. అలాగే 2012లోని మా మత్స్యకారులు అనేది పూర్తిగా పిల్ల మొత్తం పెద్దవాళ్ళందరితో సహా సుమారు 7 రోజుల పాటు ఫార్మాసిటీ దగ్గర, అలాగే ఎన్టీపీసీ గేట్ దగ్గర మేము నిరాహార దీక్షలు, అలాగే వంట వార్పులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అప్పటి అనకాపల్లి కలెక్టర్గా విశాఖపట్నం కలెక్టర్ గారు మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. రామ్కీ యాజమాన్యం అలాగే ఎన్టీపీసీ యాజమాన్యం అక్కడ పరవాడలోని 500 ఉద్యోగాలు, శాశ్వత ఉద్యోగాలు, అలాగే ఎన్టీపీసీలోని ఒక 62 ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ నేటికి కూడా ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు కూటమి గెలిచింది 2024 ఎన్నికల్లోని స్థానిక ఎమ్మెల్యే గారు మా నాయకుడు పంచకర్ల రమేష్ బాబు గారు, గవర్నీయులు పంచకర్ల రమేష్ బాబు గారు నేతృత్వంలోని నిన్న కూటమి నాయకులు వచ్చి మా విశ్లేషించడం, అలాగే విచారించడం, ప్రచారం కూడా ఏం జరిగింది అనేది నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. మా నాయకుడు దానిపైన స్పందించి మా మత్స్యకారులకి న్యాయం చేస్తాడని మాకైతే మాత్రం ఒక స్థానిక నాయకుడిగా, జనసేన నాయకుడిగా అయితే మాకు ప్రజలకైతే నేను భరోసా ఇవ్వగలను ఖచ్చితంగా. కానీ అలాగే నేను ఆంధ్ర మత్స్యకార జేఏసీ తరపున ఒక స్థానిక నాయకుడు, జనసేన లీడర్ తరపున 2015 నుండి ఇప్పటి వరకు అప్పటి అనకాపల్లిలో భాగమైన విశాఖ జిల్లాలో భాగమైన కలెక్టర్ గారికి, అలాగే మండల నాయకులకి, అలాగే ఇప్పుడు ఉమ్మడి అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి అలాగే అనేక సందర్భాల్లో కూడా మేము లేఖలు ఇవ్వడం జరిగింది. అలాగే దీన్ని లోకాయుక్తలో కూడా కేసు వేయడం జరిగింది. రాను రాను కూడా ఇలాగ పునరావృతం అయితే మాత్రం అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా తగిన చర్యలు తీసుకోవాలి. వాటికి లేఖలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు కూడా ఏదో తూతు మంత్రంగా రావడం జరుగుతుంది. ఏదో వచ్చిన వాళ్ళు కొద్దిగా ఎలిగిన వాళ్ళకి ఏదో కామపు చేయడం కూడా జరుగుతుంది. మత్స్యకారులకు తీవ్ర అన్యాయం చేయడం, వాళ్ళు ఏదో ముడుపులు ఇవ్వడం చేసి అప్పుడు ఆ మత్స్యకారులకి గొంతు కోస్తున్నారు ముఖ్యంగాన ఇక్కడ కొంతమంది ముడుపులు ఇచ్చేసి. కానీ ఈ రోజు అయితే మాత్రం అలాంటివి అయితే జరగవని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే మా నాయకుడు మా పంచకర్ల రమేష్ బాబు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, పండితు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మాత్రం వీటిని అన్నింటిని కేతర ఆయన ప్రజానాయకుడు, ఆయన అందరి మనుషులను గెలిచిన వారు. అలాగే ఎంపీ గారు కూడా నా సీఎం రమేష్ గారు, అనకాపల్లి ఎంపీ రమేష్ గారు కూడా చొరవ తీసుకొని దయచేసి మా మత్స్యకారులకు అండగా ఉండాలనేసి తెలియజేస్తున్నాము.
అంటే గతంలో ప్రభుత్వంలో కూడా ఇటువంటివి జరిగినప్పుడు మరి దానిపై వారు స్పందించలేదా?
అంటే అప్పుడు స్థానిక ఎమ్మెల్యే, అప్పుడు గత ఎమ్మెల్యే అన్నమరెడ్డి అదీప్ రాజు గారు ఇలాంటివి చాలా జరిగాయండి. ఇప్పుడు కొత్త ఏం కాదు. వాళ్ళు వదిలేయడం, వాటర్ వదిలేయడం, మత్స్య సంపద పూర్తిగా నాశనం అయిపోయాము. అలాగే మేము అప్పుడు ప్రతిపక్షంలో జనసేనగా ఇక్కడ నేను అడగడం కూడా జరిగింది. అనేక ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. అలాగే అధికారులు కూడా నేను ఇవ్వడం జరిగింది. పొల్యూషన్ బోర్డు వారు కూడా ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చేశారంటే అక్కడ లోకల్ అదే లీడర్స్ అక్కడ ముడుపులు ఫార్మాసిటీ వాళ్ళు ఏం చేస్తారు, అలాగే యాజమాన్యాలు ఎవడైతే గొంతు ఎత్తుతున్నాడో మాట్లాడుతున్నాడో వాళ్ళకి ఒక ఇద్దరికి కామప్ చేసి డబ్బులు ఇచ్చేసి కంట్రోల్ ఆ సమస్యను పరిష్కారం చేయాలి. అలాగే మా మత్స్యకారులు ఏంటంటే మాకు సముద్రం తల్లిని నమ్ముకొని వేటకెళ్తారండి. సముద్రం తల్లిని వేటకెళ్ళి నమ్ముకొని ఎవరైతే మంచి ఒక ఆశతోని ఉంటారో వాళ్ళకి వివేం తెలియ అంటే ఒక నిరాశ నిస్పృహతో ఉన్నారు. ఎవడొచ్చినా సరే మాకు న్యాయం చేయట్లేదు, ఎవడన్నా చేస్తాడా, ఒక దేవుళ్ళగా వచ్చి కాపాడుతాడా అని ఒక ఆశతో ఉన్నారు. వాళ్ళు కూడా పోరాటాలు చేసి మా మత్స్యకారులు అలసిపోయి ఇక ఎవడు చేయడు అని నిస్పృహతోని ఉన్నారు. కానీ ఈరోజు ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి, మా మత్స్యకారులకి న్యాయం చేయాలి ఖచ్చితంగానా ఇకనైనా సరే అని కోరుకుంటున్నాను. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలపాలెం గ్రామ పంచాయతీ. ఈ ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి 4 గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా అందరూ మత్స్యకారులు ఉంటారు. వీళ్ళు జీవనాధారం సముద్రపైన జీవనం మత్స్యవేట చేస్తూ, అలాగే ఉప్పుటేరు కూడా కలదు. ఇది ఉప్పుటేరు 2 దశాబ్దాల పాటుగా జరుగుతూనే ఉంటుంది. ఇలాగా ఉంది. పొల్యూషన్ బోర్డు వారికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సరే ఇదే తూతు మంత్రంగా వచ్చి ఒకసారి అయితే స్పందించడం కూడా జరగదు. ఇలాగ ఇప్పటికే చాలా చేపలు చనిపోవడం జరిగింది. చాలా చోట్ల కూడా ఇలాగే ఉంటుంది.